Hi friends, welcome to Anuhya Vedika. Friends, Anuhya Vedika ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ శుభ ధనుర్మాస శుభాకాంక్షలు. ఈ ఉత్కృష్టమైనటువంటి ధనుర్మాసమునందు తిరుప్పావై ప్రశ్నావళి జవాబులతో కూడింది మనం ఒక్కసారి చూద్దాం. 71వ ప్రశ్న, శ్రీకృష్ణుడు శయనించు మంచం కోళ్లు ఏ ఏనుగు యొక్క దంతాలతో చేయబడినవని గోదాదేవి చెప్పినది? జవాబు కువలయాపీడము. 72వ ప్రశ్న, అశ్వనీ దేవతలు ఎవరు? జవాబు సంజ్ఞాదేవి కుమారులు నాసత్యుడు, ధన్రుడు. 73వ ప్రశ్న, గోపికలు నీలాదేవి వద్ద నుండి ఏ వస్తువులు వరముగా పొందారు? జవాబు అద్దము, విసినికర్ర. 74వ ప్రశ్న, తిరుప్పావైలోని 20వ పాసురం పారాయణం చేయడం వల్ల ఏ విధమైన లౌకిక ప్రయోజనం కలుగుతుంది? జవాబు కుటుంబ సమస్యలు తొలగిపోయి అన్యోన్య దాంపత్య జీవనం ఏర్పడుతుంది. తిరుప్పావైలోని 23వ పాసురంలో భగవంతుణ్ణి ఏ జంతువుతో పోల్చారు? జవాబు మృగరాజగు సింహంతో.